జరిగింది సార్. ఐరాల మండలంలోని కలికిరిపల్లె అనే ఒక గ్రామంలో కనుమ పండుగ కారణంగా ఒక పశువుల పండుగ అనేది జరుగుద్దంట. అక్కడ జరిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఊరికి వచ్చే వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ కొన్ని ఫ్లెక్సీలు పెడతారు ఆ గ్రామానికి సంబంధించిన యువకులు. అలా ఫ్లెక్సీలు పెడుతూ ఆ గ్రామంలో ఉన్న యువకులందరూ కొన్ని స్టార్ మార్కులు వేశారు ఆ ఫోటోలో. ఈ స్టార్ మార్కులు ఉన్న యువకులకు పెళ్లిళ్ళు కాలేదు, కావట్లేదు, వధువు కావాలని కూడా రాశారు. దీన్ని వింతగా చూడాలా, లేదంటే వీళ్ళ ఆలోచనలు ఏమన్నా మనం ఒకసారి ఆలోచించాలా?
బేసిక్‌గా అయితే ఒకటి, ఇవాల్టి రోజున అబ్బాయిలకి పెళ్ళిళ్ళ గురించి విపరీతమైన కష్టాలున్నాయి. ఎక్కడ దొరికితే అక్కడ అన్నట్టు కోణంలో ఉంది.
అవును. అంటే భయపడుతున్నారా?
ఆడపిల్లల పెళ్లి ఇప్పుడు సులభం. కానీ ఆడపిల్లలు చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. సింపుల్ లాజిక్ అనమాట. బేసిక్ ఏమిటంటే మన ఇదివరకటి రోజుల్లో మనకి మంచి కోసం చెప్పినయే చెడైనయి ఇప్పుడు. పెద్దవాళ్ళ మాటలు మనం లైట్ తీసుకున్నాం. ప్లస్ మన సైన్స్‌తో వాళ్ళని తిప్పికొట్టాం.
ఎస్.
ఏమని? సైన్స్ ప్రకారం పెద్ద వయసు వచ్చేదాకా పెళ్లి చేయకూడదు. మైండ్ సెట్ మెచ్యూర్ అవ్వాలి. వాళ్ళు ఒకప్పుడు బాల్య వివాహాలే చేసేసేవాళ్ళు. బాల్య వివాహం స్కూల్ చదివేటప్పుడే ఇద్దరికి పెళ్లి చేస్తే, వాళ్ళు పెళ్లి ఏది చదువుతున్నప్పుడే స్కూల్ అయినా, తర్వాత కాలేజీ అయినా లేదా ఇదంతా కూడా ఇక ఆ భారం అమ్మాయి భారం అబ్బాయికి వదిలేసేవాళ్ళు. వాళ్ళిద్దరూ గొడవలు పడుతుంటే ఇంట్లో వాళ్ళు సెట్ చేసేవాళ్ళు. అది అనారోగ్యం.
అవును.
ఆ పిల్ల జీవితం నాశనం చేశారు. కాబట్టి బాల్య వివాహాలు వద్దన్నారు.
అవును.